మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సిజేఐ జస్టిస్ గవాయ్ గారిపై దాడి జరిగిన దాడిని ఖండిస్తున్నాం.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం,
జస్టిస్ గవాయ్ గారిపై జరిగిన దాడిని శిక్షించాలి.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలి.
శిక్షించాలి,
దాడి చేసిన వారిని వెంటనే ముద్దలి పద్మశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
శిక్షించాలి.
వర్ధిల్లాలి మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం.
ఈ యొక్క ప్రియమైన ఈ యొక్క జస్టిస్ గవాయ్ గారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఈ దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి ధర్మాసనం ఏదైతే ఉందో సుప్రీంకోర్టు, ఈ సుప్రీంకోర్టుకి ఎవరైతే చీఫ్ జస్టిస్గా ఉంటారో వాళ్ళు ఈ దేశానికి పెద్ద పెద్ద మనిషిగా ఉండటం జరుగుతుంది.
ఒకడు మాట్లాడు.
అలాంటి తీర్పు ఎలాంటి తీర్పునైనా సరే దేశంలో అత్యున్నత న్యాయశాస్త్రం సుప్రీంకోర్టు మాత్రమే ఇస్తుంది. అదేవిధంగా జస్టిస్ గవాయ్ గారు సుప్రీంకోర్టులో మొన్న గతంలో జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఆ దాడి ఖండిస్తూ యావత్ భారతదేశం మొత్తం దళితులపై జరిగిన దాడిగా, భారత రాజ్యాంగంపై జరిగిన జరిగిన దాడిగా ఈ దీన్ని తీసుకొని గవాయ్ గారిపై జరిగిన దాడిని ఆ యొక్క కోణం ఏ కోణంలో జరిగిందో దాన్ని పూర్తి స్థాయిలో విశ్లేషించి ఆ దాడి కారకులపై తగిన వాళ్ళు మూల్యం చెల్లించకుండా తప్ప మూల్యం చెల్లించాలని చెప్పేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని దేశద్రోహం కేసు కూడా పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి విహెచ్పిఎస్ విహెచ్పిఎస్ జాతీయ అధ్యక్షురాలు అక్క భవానీ చౌదరి గారిని ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడుతున్న విజ్ఞప్తి.
అమ్మ, ఒక రెండు నిమిషాలు, రెండు నిమిషాలు మాట్లాడు.
ఈరోజు నేలకొండపల్లి తహసీల్దార్ కార్యాలయం ముందు మరి మన జస్టిస్ న్యాయమూర్తి గారికి జరిగిన అవమానాన్ని మనం ఖండిస్తూ, వికలాంగుల హక్కుల పోరాట సమితి నుంచి ఖండిస్తూ, కృష్ణమాదిగ గారు గవాయ్ గారికి ఏ రోజైతే మరి రాకేష్ కిషోర్ అనే న్యాయ న్యాయ న్యాయమూర్తి మరి తోటి న్యాయవాది మీద, జస్టిస్ గారి మీద బూటుక చెప్పు ఇసిరేయటం అనేది ఇది చాలా సిగ్గుసేటు. మరి తోటి వారిని అవమానపరచటం అనేది ఆయనకు ఒక సరదా అనుకున్నాడేమో కానీ గవాయ్ గారికి ఎవరు లేరు, మరి మేమేం చేసినా చెల్లిద్ది, దళితుల్ని ఏం చేసినా చెల్లిద్దని ఒక అగ్రవర్ణాలలో ఉన్న జస్టిస్ అయిన రాకేష్ కిషోర్ గారిని వెంటనే మరి చట్టపరమైన చర్యలు తీసుకొని ఉరిశిక్ష వేయాలి అలాంటి వాళ్ళని. ఇంకోసారి ఇంకొకరిని అవమానించకుండా, తోటి వారిని అవమానిస్తే న్యాయము న్యాయవాదికే ఒక న్యాయం లేకుండా పోయిందంటే చాలా బాధగా ఉంది. ఈరోజు ప్రపంచంలో కృష్ణమాదిగ గారు ఏ పిలుపునిచ్చినా సరే యాభై తొమ్మిది కులాల్లో ఉన్న ఎస్సీలు ఏకమయ్యి, అదేవిధంగా మరి వికలాంగుల్లో కూడా ఒక ఎస్సీ కులానికి చెందినదే కాదు, అన్ని కులాల్లో వికలాంగులు ఉన్నారు. కమ్మ, కాపు, రెడ్డి, ఎలమ, మరి అన్ని ఇంకా ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని మైనారిటీ కులాల్లో కూడా వికలాంగులు ఉన్నారు. అందరూ కూడా పూర్తి స్థాయిలో గవాయ్ గారికి మద్దతిస్తూ రేపు జరగబోయే కార్యక్రమం ఏ కార్యక్రమాన్ని ఇచ్చినా, ఏ పిలుపునిచ్చినా కృష్ణమాదిగ గారికి మేమందరం కూడా మద్దతిస్తూ మరి వికలాంగుల హక్కుల పోరాట సమితి నుంచి సామినేని భవానీ చౌదరి మేము పూర్తి స్థాయి ఈ కృష్ణమాదిగ గారు హైదరాబాద్, వరంగల్, చెన్నై, మరి మహారాష్ట్ర, కర్ణాటక ఎక్కడైతే ఈ గవాయ్ గారి గురించి మరి కార్యక్రమం చేపట్టారో దానికన్నిటికీ మా వికలాంగులు ప్రపంచంలోనే ఉన్నారు.
భవానీ చౌదరి అని చెప్పు.
వారందరూ కూడా పూర్తిగా మద్దతిస్తూ మేము గవాయ్ గారి తరఫున మేమందరం కూడా పూర్తి సపోర్ట్ చేస్తాం, పూర్తిగా మద్దతిస్తామని చెప్పేసి ఎంఆర్పిఎస్కి మరి ఎంఆర్పిఎస్ మాకు పూర్తి స్థాయిలో మద్దతిస్తూ వికలాంగుల్ని ముందుకు నడిపిస్తున్న ఎంఆర్పిఎస్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
అదేవిధంగా.